జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 11వ భాగము.
ఆ అడవిలో రాముడు ముందు నడుస్తున్నాడు. సీత మధ్యలో ఉంది. వెనుక లక్ష్మణుడు నడుస్తున్నాడు. వారు అనేకములైన కొండలను సెలయేళ్లను దాటుకుంటూ వెళుతున్నారు. నదీ తీరములలో ఇసుక తెన్నెల మీద ఎగురుతున్న సారస పక్షులను, చక్రవాక పక్షులను, జలపక్షులను చూస్తూ ఆనందిస్తున్నారు. గుంపులు గుంపులుగా పోవుచున్న వన్యప్రాణులను చూసి ఆగి అవి వెళ్ళిన మీదట వెళుతున్నారు. సాయంత్రం అయింది. వారు ఒక సరస్సును సమీపించారు. ఆ సరస్సులో నుండి గీతాలాపనలు, వాద్యధ్వనులు శ్రవణానందముగా వినిపిస్తున్నాయి. కానీ ఆ దరిదాపులలో మానవ సంచారము లేదు. సీతారామలక్ష్మణులు ఆ ధ్వనులు విని ఆశ్చర్యపోయారు. తమ వెంట వస్తున్న ఋషులను ఆ వాద్యధ్వనులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని అడిగారు. అందులో ధర్మభృతుడు అనే వృద్ధుడైన ఒక ఋషి ఇలా చెప్పసాగాడు. రామ, ఈ సరస్సు పేరు పంచ అప్సర సరస్సు. ఈ తటాకము అన్ని ఋతువులలోనూ ఒకే విధంగా నీటితో నిండి ఉంటుంది. ఈ సరస్సును మాండకర్ణి అనే ఋషి నిర్మించాడు. మాండకర్ణి అనే ఆ ఋషి 10,000 సంవత్సరములు తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు దిక్పాలకులు వణికిపోయారు. ఎవరి పదవిని కోరి ఆ ఋషి తపస్సు చేస్తున్నాడా అని భయపడ్డారు. వెంటనే వారు మెరుపు తీగల వలె మెరిసిపోతున్న 5 అప్సరసలను పిలిపించారు. ఆ ఋషి తపస్సును భగ్నం చేయమని వారిని పంపారు.
ఆ అప్సరసలు మాండకర్ణి వద్దకు వచ్చారు. తమ శృంగార హావభావాలతో ఆ మునిని ఆకట్టుకున్నారు. తమకు దాసుడిగా చేసుకున్నారు. శృంగార చేష్టలలో ఓలలాడించారు. ఆ ముని తన తపోబలముతో యువకుడిగా మారిపోయాడు. ఆ ఐదుగురు అప్సరసలను పెళ్లి చేసుకున్నాడు. వారి కొరకు ఒక సరస్సును సృష్టించి ఆ సరస్సు అడుగు భాగంలో ఒక గృహమును ఏర్పరిచి అందులో వారితో పాటు నివసిస్తున్నాడు. ఆ ఐదుగురు అప్సరసలు ఆలపించే గీతాలు, వాద్యధ్వనులే మీరు వింటున్నారు అని అన్నాడు. ఆ మాటలు విన్న రామలక్ష్మణులు సీత ఆశ్చర్యపోయారు. రాముడు అక్కడ కొన్ని ముని ఆశ్రమములను చూశాడు. ఆ ఆశ్రమములలో ఉన్న మునులు రాముని సాదరంగా ఆహ్వానించారు. అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించారు. రాముడు ఆ ముని ఆశ్రమములలో కొంతకాలము నివసించాడు. తర్వాత రాముడు అడవిలో ఎన్నో ఆశ్రమములను సందర్శించాడు. ఆయా ఆశ్రమములలో కొంతకాలము నివసించాడు. ఒక ఆశ్రమంలో 10 మాసములు, వేరొక ఆశ్రమంలో ఒక సంవత్సరము, మరొక ఆశ్రమంలో 4 మాసములు, 5 మాసములు, 6 మాసములు, 1 మాసము, 1.5 మాసము, 3 మాసములు, 8 మాసములు. ఈ ప్రకారముగా రాముడు, సీత, లక్ష్మణుడు ఒక్కొక్క ఆశ్రమంలో పైన చెప్పిన విధంగా నివసించారు. ఆ విధంగా ముని ఆశ్రమములలో నివసిస్తూ రాముడు, సీత, లక్ష్మణుడు తన వనవాస కాలములో 10 సంవత్సరములు ఆనందంగా గడిపారు. తరువాత ధర్మజ్ఞుడైన రాముడు సీతతో లక్ష్మణునితో ఆయా ఆశ్రమములలో నివసిస్తూ తుదకు సుతీక్ష్ణుని ఆశ్రమమునకు చేరుకున్నారు. రాముడు సుతీక్ష్ణుని ఆశ్రమంలో కొంతకాలము నివసించాడు. ఒకరోజు రాముడు సుతీక్ష్ణ మహామునిని చూసి ఇలా అన్నాడు: మహాత్మా, అగస్త్యుడు ఈ అరణ్యములోనే ఆశ్రమము నిర్మించుకుని నివసిస్తున్నాడు అని వారి గురించి కథలు కథలుగా విన్నాము. మాకు ఆయనను దర్శించవలెనని కోరికగా ఉంది. ఆయన ఆశ్రమము ఎక్కడ ఉందో దయచేసి తెలియజేయండి అని ప్రార్థించాడు. రామా, మంచి పని చేస్తున్నావు. నేనే నిన్ను అగస్త్యుని ఆశ్రమమునకు వెళ్ళమని చెబుదాము అని అనుకుంటున్నాను. ఇంతలో నీవే అడిగావు. చాలా సంతోషము. ఈ ఆశ్రమము నుండి 4 యోజనముల దూరంలో దక్షిణ దిశగా అగస్త్యుని సోదరుడి ఆశ్రమము కలదు.
రామా, నీవు అగస్త్యభ్రాత ఆశ్రమంలో ఒక రాత్రి ఉండి మరునాడు అగస్త్యుని ఆశ్రమమునకు వెళ్ళు. అగస్త్యభ్రాత ఆశ్రమమునకు ఒక యోజన దూరంలో అగస్త్యుని ఆశ్రమము ఉంది అని అన్నాడు. తరువాత రాముడు సుతీక్ష్ణుని వద్ద అనుజ్ఞ తీసుకొని అగస్త్యుని ఆశ్రమమునకు బయలుదేరాడు. దక్షిణ దిశగా 4 యోజనములు ప్రయాణము చేసి అగస్త్యభ్రాత ఆశ్రమమునకు చేరుకున్నారు. ఫలవృక్షములు సమృద్ధిగా కల ఆ ప్రాంతమును చూసి రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, ఇక్కడ ఉన్న ఫలవృక్షములు, పిప్పళ్ల చెట్లు, ఆశ్రమము బయట ఉన్న సమిధలు, సేకరించిన దర్భలు, ఆరవేసిన నారచీరలు చూస్తుంటే సుతీక్ష్ణ మహాముని చెప్పిన అగస్త్యభ్రాత ఆశ్రమము ఇదే అని తెలుస్తోంది. అటు చూడు, ఆ ఆశ్రమం పై నుండి అగ్నిహోత్రము నుండి వెలువడే పొగ ఆకాశంలోనికి ఎలా పోతోందో సందేహము లేదు, ఇదే అగస్త్యభ్రాత ఆశ్రమము. లక్ష్మణ, నీకు తెలుసా, అగస్త్యుడు ఈ దక్షిణ ప్రాంతము అరణ్యములలో నివసించు బ్రాహ్మణులకు తాపసులకు ఎంతో ఉపకారము చేశాడు. ఎలాగంటే, ఈ అడవిలో వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు ఇక్కడ నివసించే బ్రాహ్మణులను తాపసులను మోసం చేసి చంపి తినేవారు. ఇల్వలుడు ఒక బ్రాహ్మణుడిగా వేషం వేసుకునేవాడు. ఈరోజు నా తండ్రి ఆబ్దికము, మీరు భోజనానికి భోక్తగా రావాలి అని బ్రాహ్మణులను తన ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. వాతాపి ఒక గొర్రెగా మారిపోయేవాడు. శాస్త్రములలో చెప్పబడిన శ్రాద్ధకర్మల విధి ప్రకారము ఇల్వలుడు ఆ గొర్రెను చంపి ఆ మాంసముతో ఆ భోక్తగా వచ్చిన బ్రాహ్మణునకు భోజనం పెట్టేవాడు. బ్రాహ్మణుడు భోజనం చేసిన తరువాత వాతాపి బయటకురా అని బిగ్గరగా అరిచేవాడు. ఆ బ్రాహ్మణుని పొట్టలో ఉన్న వాతాపి గొర్రెగా మారి ఆ బ్రాహ్మణుని పొట్టను చీల్చుకుని బయటకు వచ్చేవాడు. వాతాపి ఇల్వలుడు ఇద్దరూ కలిపి ఆ బ్రాహ్మణుని చంపి తినేవారు. ఈ ప్రకారము ఆ రాక్షసులు ఇద్దరూ ఎంతోమంది బ్రాహ్మణులను చంపారు. ఈ సంగతి తెలిసి దేవతలు బ్రాహ్మణులు అగస్త్యుని శరణు వేడారు. అగస్త్యుడు సరే అన్నాడు.
ఒకరోజు అగస్త్యుడు ఇల్వలుని ఇంటికి భోక్తగా వెళ్ళాడు. వాతాపి గొర్రెగా మారాడు. ఇల్వలుడు వాతాపిని చంపి ఆ మాంసమును వండి అగస్త్యునికి వడ్డించాడు. అగస్త్యుడు తృప్తిగా భోజనం చేశాడు. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ బ్రేవుమంటూ త్రేంచాడు. అంతే, అగస్త్యుని పొట్టలో ఉన్న వాతాపి జీర్ణమైపోయాడు. ఇది తెలియని ఇల్వలుడు వాతాపి బయటకురా అని అరిచాడు. ఎంత అరిచినా వాతాపి రాలేదు. అగస్త్యుడు నవ్వాడు. ఇంకెక్కడి వాతాపి, వాడు నా పొట్టలో ఎప్పుడో జీర్ణమైపోయాడు అన్నాడు తన పొట్ట నిమురుకుంటూ. దానికి కోపించి ఇల్వలుడు అగస్త్యుని మీద దాడి చేశాడు. అగస్త్యుడు తన తపోశక్తితో ఇల్వలుని భస్మం చేశాడు. ఆ ప్రకారముగా అగస్త్యుడు ఈ ప్రాంతంలో ఉన్న బ్రాహ్మణులకు మునులకు రాక్షస బాధ తొలగించాడు. ఆ అగస్త్యుని సోదరుడే ఈ అగస్త్య భ్రాత అని వివరించాడు రాముడు. అంతలో సాయంత్రం అయ్యింది. రామలక్ష్మణులు సాయం సంధ్యలు నిర్వర్తించారు. అగస్త్యభ్రాత ఆశ్రమంలోనికి ప్రవేశించి ఆయనకు పాదాభివందనము చేశారు. అగస్త్యభ్రాత కూడా రాముని సాదరంగా ఆహ్వానించాడు. ఫలములు పుష్పములు ఇచ్చి సత్కరించాడు. రాముడు, లక్ష్మణుడు, సీత ఆ రాత్రికి ఆ ఆశ్రమంలోనే ఉన్నారు. మరునాడు ఉదయమే లేచి రాముడు సంధ్యావందనాది కార్యక్రమములు పూర్తి చేసుకుని అగస్త్య భ్రాత వద్దకు వెళ్ళి అగస్త్యుని ఆశ్రమమునకు వెళ్ళుటకు ఆయన అనుమతి కోరాడు. అగస్త్య భ్రాత రామునికి తన అన్న అగస్త్యుని ఆశ్రమమునకు పోవుటకు మార్గము చెప్పాడు. రాముడు సీతాలక్ష్మణులు వెంటరాగా అగస్త్య ఆశ్రమమునకు బయలుదేరాడు. అగస్త్య భ్రాత చెప్పిన గుర్తుల ప్రకారము ప్రయాణము చేస్తున్నాడు. ఒకచోట ఫలవృక్షములు మెండుగా కనిపించాయి. లేళ్లు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. హోమధూపము పైకి లేస్తోంది. దానిని బట్టి అగస్త్యుని ఆశ్రమము అక్కడకు దగ్గరలో ఉంది అని రాముడు అనుకున్నాడు. అంతలోనే నారచీరలు ఆరవేసి ఉన్న ఆశ్రమ ప్రాంగణము కనబడింది. మృగములు తమ సహజ వైరము మరచి ప్రశాంతముగా సంచరిస్తున్నాయి. ఎవరి తపో ప్రభావము చేత రాక్షసులు ఈ ప్రాంతానికి రావడానికి భయపడుతుంటారో ఆ అగస్త్య మహాముని ఆశ్రమము ఇదే. ఇక్కడకు దేవతలు, గంధర్వులు నియమం తప్పకుండా వచ్చి అగస్త్య మహామునిని సేవిస్తుంటారు.
ఈ అగస్త్య మహాముని ఆశ్రమంలో అబద్ధాలు చెప్పేవారికి, క్రూరులకు, పంచకులకు, సాటి మానవులను హింసించేవారికి స్థానము లేదు. ఎంతోమంది మహర్షులు ఇక్కడ తపస్సు చేసి స్వర్గానికి వెళ్ళారు. ఈ ఆశ్రమ ప్రాంతములో ఎవరైనా తపస్సు చేసి కోరికలు కోరుకుంటే వాటిని దేవతలు తప్పకుండా నెరవేరుస్తారు. ఇది ఆ ఆశ్రమ మహత్యము. లక్ష్మణ, ముందు నీవు ఆశ్రమంలోకి ప్రవేశించి నేను సీత మహాముని దర్శనానికి వచ్చామని అగస్త్యునికి విన్నవించు అని రాముడు లక్ష్మణునితో అన్నాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 11వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.